సమయం ఉదయం ఆరు గంటలు, జూబ్లీహిల్స్ బస్ స్టేషన్.
సమయం ఏడు గంటల పది నిమిషాలు ఉదయం. ఓలాలో పిడిదారికి కూడా వేసుకొని వచ్చిన. సమయం ఉదయం ఎనిమిది గంటలు, సీతాఫల్ మండి, సికింద్రాబాద్. ఊబర్లో వేసుకొని వచ్చిన పీర్జాదిగూడ నుంచి. ఉదయం ఎనిమిది యాభై ఉప్పల్ రింగ్ రోడ్ ఓలాలో వేసుకొచ్చిన. ఉదయం తొమ్మిదిన్నర సాంఘీ టెంపుల్ దగ్గర డెలివరీ అయిపోయింది. సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలు, ఉప్పల్ లోపట, ఉప్పల్ హెచ్ఎండిఏ లేవట్ల హయత్ నగర్ నుంచి ఊబర్లు వేసుకొచ్చాం రైట్. మనకి సాంఘి టెంపుల్ నుంచి హయత్ నగర్ దాకా అయితే ఖాళీగా వచ్చినాం. హయత్ నగర్ నుంచి ఇక్కడికి ఆర్డర్ వేసుకొచ్చాం. సమయం పావుతక్కువ మూడు, మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర డెలివరీ అయిపోయింది పార్సల్ ఊబర్లో. ఉప్పల్ నుంచి మియాపూర్కి ఊబర్లో పార్సల్ డెలివరీ. సమయం నాలుగు గంటలు, సికింద్రాబాద్ జేబీఎస్ దగ్గరికి, మధ్యలో ఒకటి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాకి, దాని తర్వాత జేబీఎస్కి వచ్చి ఇక్కడికి మళ్ళీ పోతుంది ఇంకోటి.
సమయం సాయంత్రం ఐదున్నర, హఫీజ్పేట్. మనకి సికింద్రాబాద్ నుంచి హఫీజ్పేట్కి పార్సల్ డెలివరీ చేసిన.
సమయం రాత్రి ఎనిమిదిన్నర, జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేసేసి ప్యారడైజ్ దగ్గర నుంచి వెళ్తున్నా ఇంటి దిక్కు. ఈరోజు వ్యాపారం బంద్, మస్తు అయిపోయింది. మియాపూర్ నుంచి జూబ్లీ బస్ స్టాండ్కి వచ్చాం. మియాపూర్ దాకా మనకు హఫీజ్పేట నుంచి మియాపూర్ దాకా అయితే ఖాళీగానే వచ్చాం.
ఎక్కడెక్కడ తిరిగినా చూసారు కదా. ఇప్పుడు మనకి టోటల్ అన్నిట్లో కలిపి ఎంత అయింది, దేని దేంట్లో ఎంత అయిందో చూద్దాం చూడండి. ఇగో మనకి పోర్టర్లో వచ్చేసి జీరో, ఏం కాలేదు పోర్టర్లో. వెళ్తుంది మళ్ళీ. ఇంకో నాలుగు గంటల ఐదు నిమిషాలు మనం ఆన్లైన్ ఉన్నాం కానీ ఒకటి పన్నెండు పడి క్యాన్సిల్ అయిపోయింది, టూ టెన్ది. సరే పక్కన పెడితే ఇంకా ఇగో ఓలాలో వచ్చేసి మూడు రైట్లు త్రీ సెవెంటీ త్రీ, ర్యాపిడోలో వచ్చేసి రెండు రైట్లు త్రీ ఎయిటీ సిక్స్. ఒకటే పొద్దున మనకి సంఘీ టెంపుల్ ఉంది, దీంట్లో ఉంది అది. ఊబర్ ఊబర్లో వచ్చేసి ఎనిమిది రైట్లు ఆరు వందల డెబ్బై ఒకటి. మనం మొత్తం టోటల్ పెడితే ఇగో మూడు వందల డెబ్బై మూడు, మూడు వందల ఎనభై ఆరు, ఆరు వందల డెబ్బై ఒకటి, పద్నాలుగు వందల ముప్పై రూపాయలు అయింది. టూ ఎయిటీ రూపీస్ ఆర్డర్ ఉంది, అది అప్డేట్ అవ్వలేదు. అది అప్డేట్ అయితే ఇట్లా మనకి సెవెంటీ నైన్ రూపీస్ అయినట్టు, పదిహేడు వందల రూపాయలు మొత్తం టోటల్ మూడిట్లా కలిపి. పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఎక్కడెక్కడ తిరిగినాం చూసారు కదా. పార్సల్ లాంగ్ రైడ్లు కలిపి మొత్తం పదిహేడు వందల రూపాయలు అయింది ఈరోజు. Thank you.